మాస్టర్స్ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరము క్రోధి అనగా కోపము అనే అర్థం వస్తుంది మాస్టర్స్. మరి ఈ సంవత్సరంలో అందరికీ కోపం ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉందని అంటున్నారు. మరి మనము ఈ కోపాన్ని కంట్రోల్గా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం కోపంగా ఉన్నప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేము, మన బుద్ధి నశిస్తుంది, మన యొక్క విచక్షణను వివేకాన్ని కోల్పోతాము. దాని ద్వారా మనం తీసుకునే నిర్ణయాలు సరిగా ఉండవు, మంచిగా ఆలోచనలు చేయలేము. తర్వాత మనం దానికి పశ్చాత్తాపపడతాం. మరి ఈ క్రోధాన్ని మనం కంట్రోల్ చేసుకోవటానికి ముందుగా మన మనసును ప్రశాంతంగా ఉంచుకుందాము. మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం కోసం ధ్యానం చేద్దాము. తర్వాత మన యొక్క ఆలోచనలను పెంచుకోవటానికి మంచి పుస్తకాలను చదువుదాము. మంచి మంచి మాటల్ని వింటూ మన జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా ఈ సంవత్సరం అంతా ఆనందంతో గడపాలని కోరుకుంటున్నాను friends. Thank you, thank you.